ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరుగననును. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదివిన వాక్య భాగము చాలా చిన్న మాటే అయినప్పటికీ దానిలో ఉన్నటువంటి సారము ఎంతో లోతైనది. ప్రభు ఈ నూతన దినము సెలవిస్తున్నటువంటి మాట, సహించిన వారైతే ఆయనతో కూడా ఏలుదురు. ప్రియులారా, ఈ మాట ఏలడమును గూర్చి సెలవివ్వడము జరుగుతుంది. ఏలుబడి అనగా పాలన, ఆధిపత్యము, అధికారము అని పలు అర్థాలు దానిలో ఉన్నాయి. అయితే ఎవరు ఏలుబడి చేస్తారు, ఎక్కడ ఏలుబడి చేస్తారు, దేని చేత వారు ఏలుబడి చేయగలిగేటటువంటి స్థానాన్ని పొందుకుంటారని మనము ఈరోజు చూసినట్లయితే, సహించిన వారైతే క్రీస్తుతో కూడా ఏలుబడి చేస్తారు. వారనేక జనముల మీద అధికారులుగా దేవుని చేత నియమింపబడతారు. అది వెయ్యేండ్ల పాలన మరియు నూతన యెరూషలేములో వారి యొక్క ఏలుబడి ఉంటుంది అని వాక్యము ఈరోజు మనకు స్పష్టముగా సెలవిస్తుంది. ఇందును గురించి మనము చూస్తే ప్రకటన గ్రంథము ఇరవదవ అధ్యాయము ఆరో వచనము, వీరు దేవునికి క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయబడుదురు. క్రీస్తుతో కూడా వెయ్యేండ్ల పాలనలో వీరు రాజ్యము చేదురు. ఎవరు రాజ్యము చేదురు అని మనము ఈరోజు చూస్తే సహించిన వారు. ఇంకా మనము ఇదే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఐదో వచనాన్ని చూస్తే, దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును, వారు యుగ యుగములు రాజ్యము చేదురు. ఇది నిత్య సియోనులో పరలోక రాజ్యమును గూర్చినటువంటి మాట. వెయ్యేండ్ల పాలన మరియు పరలోక రాజ్యములోను ఏలుబడి చేసేటటువంటి స్థాయిలోకి దేవుడు సహించేటటువంటి వారిని మాత్రమే నిలబెడుతూ ఉన్నాడు. ఇంకా మనము లోతుగా పరిశీలన చేస్తే అపోస్తలుల గురించి వారు క్రీస్తుతో సహించిన వారుగా ఇశ్రాయేలు యొక్క పన్నెండు గోత్రములను పన్నెండు సింహాసనముల మీద వీరు ఆసీనులై వారి మీద ఏలుబడి చేస్తారు అని మనము చూస్తాం. మత్తయి సువార్తలోను లూకా సువార్తలోను ఈ మాటలు ఎవరిని గురించి ప్రభు సెలవిస్తున్నారు అనంటే, ఏలుబడి చేసే అంత గొప్ప ఆధిక్యము ఎవరికి ఇస్తున్నాడు అనగా సహించిన వారికి. సహనము అనగా ఏదైతే మనలో ఉన్నటువంటి భావోద్వేగాలను, ఉక్రోషాలను, ఉద్రేకాలను, కోపాన్ని, ద్వేషాన్ని పెంపొందించే విధముగా ప్రయత్నము చేస్తాయో వాటి విషయములో మనము స్థిరముగా నిలిచి ఉండడమే సహించడము. ప్రియ సహోదరి సహోదరులారా, పాపము చేయడానికి ఎంత సాతాను లాగుతూ ఉన్నప్పటికీ దానిని చేయకుండా మన పరిధిలో మనము నిలబడి ఉండటమే సహించడము. ఆజ్ఞ విరుద్ధమైనటువంటి క్రియలు స్వేచ్ఛగా, సంతోషముగా, ఉల్లాసముగా జరుగుతున్నట్లు మన కళ్ళకు కనిపిస్తూ ఉన్నప్పటికీ వాటి వైపు మన అడుగు వేయకుండా దేవుని యొక్క రక్తపు కోటలో నిలిచి ఉండడమే సహించడము. దేవుని నామము నిమిత్తము మనలను మరణానికి అప్పగించడానికి రంగము సిద్ధమైన మన ఎదుట నిలబడి ఖడ్గమును మెడమీద పెట్టినప్పటికీ మౌనముగా ఉండడమే సహించడము. క్రీస్తు కొరకు ధైర్యముగా నిలబడడమే సహించడము. రకరకాలైనటువంటి బోధనలతో జనులను గుడ్డిగా నడిపిస్తున్న వారి క్రియల నుండి జనులను విడిపించడానికి ప్రయత్నిస్తూ ఉండగా వారి యొక్క తోడేలు స్వభావాన్ని, వారి యొక్క సర్ప స్వభావాన్ని మన మీద వెళ్ళగక్కుతూ ఉన్నప్పటికీ మనము పరిశుద్ధులముగా, పవిత్రులముగా క్రీస్తు ప్రేమను చూపిస్తూ క్రీస్తు సాక్షులుగా నిలబడడమే సహించడము. ప్రియ సహోదరి సహోదరుడా, సహించడం అనేది చాలా ప్రాముఖ్యము. సహించడం అనేది క్రైస్తవుడి యొక్క గుణలక్షణము. అన్ని చోట్ల ఎదురు తిరిగేటటువంటి ఆలోచనలు చెప్తారు, కానీ సహించి నిలబడేటటువంటి మాట అరుదుగా మనకు వినబడుతుంది. కుటుంబంలో భార్య భర్తలకు కలతలు ఏర్పడితే, మనస్పర్ధలు వస్తే వారిని కలపవలసినటువంటి వారు నీకేమి తక్కువ, అటువంటి సంబంధము నీకక్కరలేదు, బయటకు వచ్చేయని తీసుకొని వచ్చి వారి జీవితాలను విచ్ఛిన్నము చేసేటటువంటి మాటలు చెప్పేవారు ఈ రోజుల్లో అధికముగా ఉంటున్నారు. కానీ ఇది కుటుంబ బంధము, బాంధవ్యము, ఐక్యత కలిగి ఉంటేనే మీరు సంతోషముగా ఉండగలుగుతారు. మీరు సఖ్యతతో ఉంటేనే అనేకులకు మాదిరికరముగా ఉండగలుగుతారని చెప్పేటటువంటి వారు ఉంటారు. సహనము నేర్పించువారు కొదువగా ఉంటారు. కానీ సహనమును మర్చి మూర్ఖంగా ప్రవర్తించేటటువంటి ఆలోచనలు చెప్పేవారు, క్రీస్తు తిన్నని త్రోవ నుంచి తప్పించువారు అనేకులు ఉంటారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యము సెలవిస్తుంది, మీరు సహించిన వారైతేనే క్రీస్తుతో కూడా ఏలుబడి చేదురు. అది వెయ్యేండ్ల పాలనలో మరియు నిత్య రాజ్యములోనూ అపోస్తలులకు ఆ ఆధిక్యతను నేను మొట్టమొదట ప్రకటించాను. ఆయనను అపోస్తలులకు మాత్రమే కాదు, ఆ ఆధిక్యత ఎవరైతే నా నామమును బట్టి సహించి జీవితాన్ని కొనసాగిస్తారో, విశ్వాసములో ఓర్పుతో నిరీక్షణతో ముందుకు సాగుతారో వారిని నేను ఏలుబడి చేయు స్థాయిలో నేను నిలబెడతాను. ఇంకా క్రీస్తులో సహించడము అనగా మరొక చిన్న విషయాన్ని మనం పైన చూస్తాం. మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. ఆయనతో కూడా ఏలుబడి చేయాలి అనగా ఆయన ఏమి చేశాడో మనం అది చేయాలి. ఆయన ఏమి చేశారో, ఆయన మరణించి ఉన్న ప్రకారము మనము సైతము మరణించిన వారమై ఉండాలి. ఆయనతో మరణించిన వారమైతే ఆయనతో కూడా మనము బ్రతుకుతాం. ఆయన ఏ విషయములో మరణించారు? పాప విషయమై మరణించారు, క్రోధము విషయమై మరణించారు, యుద్ధముల విషయమై మరణించారు, అవమాన విషయమై మరణించారు. పవిత్రత కొరకు, పరిశుద్ధత కొరకు, దేవుని స్వారూప్యములోనికి ఇతరులను పాపముల నుండి రక్షించబడటానికి, దేవుని స్వారూప్యమునకు వారిని మార్చడానికి దేని విషయములో అయితే మరణించాలో అన్ని కోణాల్లో ఆయన మరణించారు. తన ప్రాణమును సిలువలో మన కొరకు అర్పణగా అర్పించాడు. అందుకే ప్రభు అంటారు, మీరు నాతో కూడా మరణించిన వారైతే. ఆయన మరణించింది పాపము విషయమే. ఆయన సిలువలో మరణించాడని మనము సిలువ వేసుకొని ఆయన వలె మరణించవలసినటువంటి అక్కర లేనేలేదు. ఆయన కొరకు మనల్ని ఎవరన్నా అట్టి స్థాయికి తీసుకొని వెళితే దాన్ని అంగీకరించడానికి క్రీస్తు కొరకు మరణించడము, క్రీస్తులో మనము సహించడము. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మనము మరణించవలసినటువంటి విషయాలు ఏమై ఉన్నవి అని మనం ఈరోజు చూసినట్లయితే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనములో ఉంది. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పై ఉన్న వాటి మీద, అంటే అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్వశమందు కూర్చుండి ఉన్నాడు. పైన ఉన్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కాముతరతను, దురాశను, విగ్రహ ఆరాధనైన ధనాపేక్షను చంపేయుడి. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటిరి. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటినీ విసర్జించుడి. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి. ఎలైనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అని ఇక్కడ మనము చూస్తాము. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తులో మరణించడమనగా అవయవములను పాపక్రియలలో నుండి తప్పించడము, అనగా జారత్వము, అపవిత్రత, కామాత్రత, దురాశ, విగ్రహ ఆరాధన, ధనాపేక్ష, కోపము, బూతులు, దుష్టత్వము, ఆగ్రహము, దూషణ వీటన్నిటినీ చంపివేయడమని మనకు తెలియపరచబడుతుంది. క్రీస్తులో మనము చచ్చిన వారమైతేనే క్రీస్తులో మనము బ్రతుకుతాం. క్రీస్తులో బ్రతికిన వారు మాత్రమే క్రీస్తుతో కూడా ఏలుబడి చేదురు. క్రీస్తులో బ్రతకని వారు క్రీస్తుతో ఏ విధముగా ఏలుబడి చేదురో, క్రీస్తులో మరణించిన వారు ఏ విధముగా క్రీస్తులో బ్రతకగలరు? అందుకే మనము సహించిన వారమైతే క్రీస్తుతో కూడా ఏలుదుము. వీటన్నిటి విషయములో చావక వీటి విషయములో ఎదురాడుతూ వాటిని పట్టుకొని సాతాను క్రియలకు బంధించబడిన వారిగా, లోకాకర్షణలకు ఆకట్టుకునబడిన వారముగా, హృదయమును, మనస్సును, ఆత్మను సైతము అపవాదికి అప్పగించిన వారిగా మిగిలిపోతే క్రీస్తులో బ్రతకని వారుగా ఉంటారు మరియు క్రీస్తుతో ఏలుబడి చేయని వారుగా మిగిలిపోతారు. వీరికి సహనమే లేదని దానర్థం. క్రీస్తు యందు సహించిన వారే ఏలుబడి చేదురు. అనగా మనం అర్థము చేసుకోవలసినటువంటి మరొక విషయము, సహించిన వారికి ఈ వాగ్దానము చెల్లుబాటు కాదు. పాపమును ఇంకా వాటి యందే వాంఛ కలిగి తృష్ణ కలిగి ముందుకు సాగిపోయే శరీర సంబంధులకు ఈ వాగ్దానము చెల్లుబాటు కాదు. కనుక నేటి దినాన సహించిన వారముగా దేవునితో ఏలుబడి చేస్తామనేటటువంటి మాటను పట్టుకున్న వారముగా దినదినము క్రీస్తులో ఎదుగుతూ పాపము విషయంలో మరణిస్తూ ఆధ్యాత్మికతలో నూతన బలమును పొందుకున్న వారముగా క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడదుముగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు దేని విషయంలో సహాయం లేని వారుగా ఉంటున్నారు? ఒకవేళ సహిస్తూ బలహీనులుగా, శక్తిహీనులుగా మిగులబడిపోయి ఉన్నారా? మీ ఎదుట ఉన్నటువంటి శత్రువులను జయించలేక, మీ ఎదుట ఉన్నటువంటి పాపమును జయించలేక, మీరు క్రీస్తును పూర్ణ హృదయంతో ఆరాధించలేక, దేవుని ఆజ్ఞానుసారముగా జీవించలేక అలసిపోతూ సొలసిపోతున్నారా? మీరు క్రీస్తు నామము నిమిత్తము సహించలేని వారుగా ఉన్నారా? అయితే మీలో ఉన్నటువంటి శరీర క్రియలు బయలుపడుతున్నాయా? మీలో ఉన్నటువంటి ఉక్రోషము, క్రోధము, ఉద్రేకము, పాపక్రియలు, బూతులు, అబద్ధాలు, గొడవలు, కొట్లాటలు, అల్లరులు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, వీటి విషయమై ఆసక్తి కలిగిన వారుగా ముందడుగు వేస్తున్నారా? అయితే ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు, మీరు నాతో ఏలుబడి చేయాలి అంటే మీరు సహించిన వారిగా, పాపము విషయమై మరణించిన వారిగా ఉంటేనే తప్ప నాతో మీరు ఏలుబడి చేయలేరు అని. ఇస్కారియోతు యూదాకు దేవుడు అదే వాగ్దానమిచ్చాడు. పన్నెండు మంది అపోస్తులకు ఒకటే వాగ్దానమిచ్చాడు. మీరు నా రాజ్యములో పన్నెండు గోత్రముల వారికి మీరు పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై వారికి తీర్పు తీరుస్తారని దేవుడు వాగ్దానము చేశాడు. కానీ ఈ వాగ్దానము ఇస్కారియోతు యూదాకు చెల్లుబాటు కాలేదు. కారణము, అతడు దేవుని కొరకు పాపములో మరణించినవాడు కాదు. దేవుని కొరకు, పరిశుద్ధత కొరకు, పవిత్రత కొరకు సహించినవాడు కానే కాడు. కనుక అతడు ఏలుబడి చేసేటటువంటి ఆ వాగ్దానాన్ని పొందుకొని అవిశ్వాసిగా, అసమర్థుడిగా, అయోగ్యుడిగా నిలిచిపోయి నిత్య నరకానికి పాత్రుడిగా మార్చబడ్డాడు. ఈరోజు ఆయనతో కూడా సహించిన వారమైతే నిశ్చయముగా ఆయనతో కూడా మనము ఏలుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విన్న వాక్యము మనందరి జీవితంలో ఫలభరితముగా ఉండులాగున మరి మనమందరము కూడా క్రీస్తు కొరకు సహించేటటువంటి వారముగా ఉండేటటువంటి కృప, ధన్యత దేవుడి రోజు మనకు దయచేయలాగున ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవే మా జీవమునకు మూలము, నీవే మా శరణు, నీవే మా బలము. ప్రభువా, ఈ లోకములో ఎన్నో బాధలు, పరీక్షలు, హేళనలు, కష్టాలు ఎదురవుతున్నప్పుడు కూడా నిన్ను ప్రేమించు వారిని నువ్వెప్పుడూ విడవవు అని నీ వాక్యము మాకు హామీ ఇస్తుంది. అయ్యా, ఈరోజు నీ వాక్యములో నీవు చెప్పిన ఈ మహత్తరమైన వాగ్దానము సహించిన వారమైతే అన్న ఈ వచనము మా మనసులను బలపరచునుగాక. ప్రభువా, నీవు లోకములో బాధలను, ద్రోహాన్ని, అవమానాన్ని అనుభవించావు. నిన్ను అనుసరించు వారికి కూడా సిలువ దారి తప్ప మరే దారి లేదని నీవే మాకు చూపించావు. మేము సుఖ దుఃఖములో, కష్ట సమయములో నమ్మకముతో నీ వెంబడి నడుచుటకు ధైర్యమును దయచేయండి. నిన్ను ప్రేమించుటకు, నీ నామమునకు సాక్షులుగా నిలుచుటకు ఏ బాధలనైనా సహించగల బలము మాకు ప్రసాదించమని వేడుకొనుచున్నాం. తండ్రి, చాలాసార్లు మనుషులు కష్టాలు వచ్చినప్పుడు వెనుకడుగు వేస్తారు, నిన్నెరుగనట్లు ప్రవర్తిస్తారు. కానీ ప్రభువా, నీ వాక్యము ఈరోజు స్పష్టముగా సెలవిస్తుంది. ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగనను. అవును ప్రభువా, మేము నిన్ను ఎరగని వారుగా కాకుండా, నిన్ను సిగ్గుపరచని వారుగా కాకుండా, నిన్ను ధైర్యముగా ఒప్పుకొని వారిగా ఉండుటకు మాకు అటువంటి ధైర్యమును దయచేయము. అయ్యా, నీ సిలువను ఎత్తుకొని నీ వెంబడి నడవగల విశ్వాసము మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీ నామమునకై హేళన పడ్డప్పటికీ నిన్ను అనుసరించుటలో ఆనందించే మనస్సు మాకు దయచేయండి. నిన్ను నిరాకరించిన వారిలా కాకుండా నిన్నెల్లప్పుడూ ప్రేమతో, విశ్వాసముతో, ధైర్యముతో ప్రకటించే సేవకులముగా మమ్మల్ని మలుచుమని వేడుకొనుచున్నాం. ప్రభువా, పరీక్షలలో నిలిచిన విశ్వాసుల ఉదాహరణలు మా ముందున్నాయి. యోబు, దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో, పౌలు, పేతురు, యోసేపు వీరందరూ నిన్ను విడవలేదు. నీకై వారు సహించారు. చివరికి నీవే వారిని గెలిపించావు. అట్లే మమ్మను కూడా ఈరోజు గెలిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ లోకము తాత్కాలికమని, ఈ బాధలు క్షణిక కాలమని, కానీ నీతో ఏలుబడి నిత్యమైనదని ఎల్లప్పుడూ గుర్తుంచుకునే ఆత్మీయ జ్ఞానము మనసును మాకు ప్రసాదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, నీ వాగ్దానమును గట్టి నమ్మకముతో పట్టుకొని పరీక్షలు ఎదురైనప్పటికీ వెనకడుగు వేయని హృదయమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు చెప్పినట్టు మేము నీతో కూడా బాధపడిన వారమైతే నీతో కూడా మహిమలో పాల్గొనగలము. ఆ నిత్య ఏలుబడికి మమ్మను సిద్ధపరచుము. అయ్యా, మా జీవితమంతా నీకే అంకితముగా ఉండుటట్టు మాకటువంటి కృపను దయచేయండి. అయ్యా, మా నమ్మకమును కదలకుండా, మా హృదయము విరగకుండా, మా ఆత్మ నిన్నే ఆశ్రయించే విధముగా అట్టి కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నా. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ రీతిగానే శుభకార్యాలను చేసుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేసి బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, మరొక మారు బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ఆ బిడ్డకు అందిస్తున్న చికిత్సలో మీరుండండి. దేవా, తనకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లతో మీరుండండి. మీ జ్ఞానాన్ని దయచేయండి, మీ ప్రేమను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధ అగ్ని చేత దహించి వేసి అయ్యా మీ పవిత్రమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అయ్యా ఈ ప్రపంచంలోని అనేకుల ఎదుట నీ సాక్షికరమైన బిడ్డగా బిడ్డను నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలకు ధైర్యాన్ని దయచేసి వారి కన్నిటిని తుడిచి అయ్యా వారిని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవ, వరదల ద్వారా, వర్షాల ద్వారా, తుఫాను ద్వారా నష్టపోయిన ప్రతి ప్రాంతాన్ని జ్ఞాపకము చేసుకోండి. నష్టపోయిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని అయ్యా వారు నష్టపోయిన దానికి రెండంతలుగా తిరిగి బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.